కోట మండలం కోట పోలీస్ స్టేషన్లో కోట సబ్ ఇన్స్పెక్టర్ పవన్ కుమార్ ఆధ్వర్యంలో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కోట సబ్ ఇన్స్పెక్టర్ పవన్ కుమార్ మాట్లాడుతూ 77వ గణతంత్ర దినోత్సవం చిన్నపిల్లల సమక్షంలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలియజేశారు. ప్రతి పౌరుడు భారతదేశంలో తలెత్తుకునే విధంగా రాజ్యాంగం రూపొందించడం జరిగిందని తెలియజేశారు. అనంతరం కోట మండల ప్రజలకు, తోటి సిబ్బందికి, చిన్నపిల్లలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం చిన్నపిల్లలకు, సిబ్బందికి చాక్లెట్స్ పంచడం జరిగింది.
Parade. Salute. Down.
వేడుకలు మన చిన్నపిల్లల సమక్షంలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ 77వ గణతంత్ర దినోత్సవం చాలా స్పెషల్. మన రాజ్యాంగాన్ని మనం రూపొందించుకుని, మనం అమలు చేసుకుని, మనకై మన స్వేచ్ఛగా పరిపాలించుకునే దినం కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. ఈ రోజు నుంచి భారతదేశంలో ప్రతి పౌరుడు తలెత్తుకునేలాగా రాజ్యాంగాన్ని రూపొందించి అమలుపరిచి మనకు మనమే ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అందుకని ఈ గణతంత్ర దినోత్సవాన్ని ప్రతి ఒక్కరూ హ్యాపీగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు మేము పిలవంగానే వచ్చినటువంటి ఈ చిన్నపిల్లలందరికీ, వాళ్ళందరికీ పేరు పేరున రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాను. ఇంకా నేను వచ్చి ఇది రెండో సంవత్సరం అవుతుంది. మరిన్ని గణతంత్ర దినోత్సవాలు జరుపుకోవాలని కోట ప్రజలు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Parade Southern. Parade విశ్రమ్. పరేడ్ సావధాన్. నేషనల్ అంతం షురూ కర్.
జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ. తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే వందే జనగణ మంగళ.